జాబ్ చేస్తున్న సెకండ్ ఇన్కమ్ పాసిబిలిటీ ఉంటుందా అనే డౌట్లో ఉన్నారా? ఇది మీకోసమే వీడియో. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, బేసిక్ డీటెయిల్స్ మీరు పొందగలుగుతారు. మీకు నచ్చితే like, share, comment and subscribe my channel. Job చేస్తున్నా, నేను సెకండ్ ఇన్కమ్ కోసం ట్రై చేస్తున్నా, సెకండ్ ఇన్కమ్ చేయాలనే థాట్లో ఉన్నా, బట్ ఏ విధంగా చేయాలి, నాకున్న హవర్స్కి నేను ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి? బాస్, పెద్ద పెద్ద సెలబ్రిటీలే వాళ్ళ వాళ్ళ బిజీ షెడ్యూల్లో అడ్వర్టైజ్మెంట్కి చేస్తున్నారు, మనం ఎందుకు చేయొద్దు? Yes or no? ఇంకా మీకేమైనా డౌట్స్ ఉన్నాయా? నా నెంబర్ కాల్ చేయండి, నేను మీకు కంప్లీట్ డీటెయిల్స్ అందిస్తాను. సెకండ్ ఇన్కమ్ ఏ విధంగా చేయాలి, మీకున్న హవర్స్లో 1 hour, 2 hour, 3 hours time ఉందా, ఆ టైంని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి అనేది ఈరోజు మనకు జూమ్ మీటింగ్ అవుతుంది. ఆ జూమ్ మీటింగ్లో మీరు జాయిన్ అయ్యి మీకున్న డౌట్స్ క్లారిఫై చేస్తూ, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా నా నెంబర్ కాల్ చేసి మీరు అడగొచ్చు అండ్ మా ఆఫీస్కి రావచ్చు, విజిట్ చేయొచ్చు, మా టీంతో జర్నీ స్టార్ట్ చేయొచ్చు. మీకు ఇది లైఫ్లో ఒక బెస్ట్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. So thank you, thank you so much.